సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ మా ఆత్మకూరు DSP గారిని మల్లిక, శ్రీమతి మల్లిక బొకేతో సత్కరిస్తారు. Please sir.
शशिवर्णं चतुर्भुजम्।
సార్, కాబట్టి ఈ ప్రోగ్రామ్ని జరిపించవలసిందిగా సంగం CI.
అతిథులను, విశిష్టాతిథులను జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం. అగ్గిపెట్టె తీసుకో.
शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः, शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिर्परब्रह्म।
సృష్టి లేదని చెప్పి ఈ సాంస్క్రిట్ యొక్క శ్లోకం భావము. అందువల్ల స్త్రీ అనే ఆమె ఏ క్యారెక్టర్లో ఉన్నా, అంటే అమ్మ క్యారెక్టర్లో ఉన్నా, భార్య క్యారెక్టర్లో ఉన్నా, అక్క క్యారెక్టర్లో ఉన్నా, చెల్లెల క్యారెక్టర్లో ఉన్నా, ఏ క్యారెక్టర్లో ఉన్నా ఆమె అత్యధిక ఇంపార్టెన్స్. సో
తీసుకోండి. అక్కడి నుంచి కూడా చప్పట్లు రావాలి, కింద నుంచి కూడా.
Happy Women's Day.
Madam, ఒకసారి చూడండి మేడం, అందరూ ఒకసారి.
పేపర్ నాప్కిన్ తీసుకోండి.
వెలిగిలేదా? వెలిగిలా మేడం?
DM madam.
Health centre doctor madam గారికి, మన రెసిడెన్షియల్ స్కూల్ మేడం గారికి, మా CAలకు, ఇక్కడ వచ్చిన ముఖ్యంగా మా పోలీస్ మహిళా సిబ్బందికి, స్టూడెంట్స్కు, పత్రికా సోదరులకు అందరికీ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ దినోత్సవం సందర్భంగా అందరికీ మొదటిసారిగా మొదట శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మహిళలు జరుగుతూ ఉంది. పాతకాలం చాలా పురాణాల నుంచి చూస్తున్నాం. పురాణాలు కానీ, వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, ఇతిహాసాలు కానీ అన్నీ కూడా స్త్రీ గురించి, స్త్రీమూర్తి గురించి, స్త్రీ శక్తి గురించి, స్త్రీ చేసే త్యాగాల గురించి, కుటుంబం కోసం చేసే సేవల గురించి, భర్త భార్యల పిల్లలు అందరు కుటుంబం కోసం చేసిన సేవల గురించి కూడా మనందరికీ తెలుసు. అన్నీ చెప్పుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం, అన్నీ జరుగుతూ ఉంటుంది. కానీ ఇంత జరుగుతున్న వ్యవహారంలో కూడా ఈ పరిణామ క్రమంలో స్త్రీ ఇంకా కొంత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. దానికి ముఖ్య కారణం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా విద్య చదువుకోవాలి. చదువుకోకపోతే అభివృద్ధి లేదు. మహిళలు చదువుకున్న రోజునే ఈ సమాజంలో స్త్రీ ఉన్నత స్థాయికి ఎదుగుతుంది, కుటుంబాన్ని పోషిస్తుంది, సమాజంలో అభివృద్ధికి పాటుపడుతుంది, దేశానికి పాటుపడేదానికి అవకాశం ఉంది.
సత్కరిస్తారు. ఇది 6 లీటర్ కూలింగ్ can. మీకు ఎక్కడ జర్నీలోకి వెళ్ళినా మీ ఫ్యామిలీ మెంబర్స్.